హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే గ్రూప్ 2 గ్రూప్ 3 నియామకాలు భర్తీ చేయాలనేసి, అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఏదైతే సెలక్షన్ లిస్ట్ ఉన్నదో సో వెంటనే వెరిఫికేషన్ సంబంధించినటువంటి లిస్ట్ అయితే విడుదల చేయాలనేసి, అదేవిధంగా మరి ఖాళీలో ఉన్నటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే భర్తీ చేయాలనేసి డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సార్, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు సార్ దగ్గర వెళ్ళి ఇక్కడ నిరుద్యోగులు అయితే కోరడం జరిగింది. సో గ్రూప్ 2 నియామకాలను వెంటనే భర్తీ చేయాలనేసి, పాత నోటిఫికేషన్లు మొత్తం కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ను విడుదల చేయాలనేసి కూడా డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ గారు మరి జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేస్తామనేసి, మరి త్వరలోనే భర్తీ చేయబోతున్నామనేసి కూడా చెప్పడం జరిగింది. సో మరి ఆ త్వరలో అనేది ఎప్పుడు అంటే మరి డిసెంబర్ లోపు అనేది ఒక స్పష్టమైన క్లారిటీ ఇచ్చే అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే టీజీపీఎస్సీ చైర్మన్ మన బుర్రా వెంకటేశం గారికి ఫోన్ చేసి సో వెంటనే ఈ యొక్క ప్రక్రియ మొత్తం కూడా ముందుకు సాగాలనేసి వెంటనే నోటిఫికేషన్ భర్తీ చేసే విధంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది సార్. సో మొత్తానికైతే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ నియామకాల విషయంలో మరి ముందుకు వెళ్తున్నదనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు కలిసి చెప్పడంతో ఒక కొత్త తరహా మనము చూడవచ్చు అన్నమాట. సో ఈ నేపథ్యంలో కొత్త నోటిఫికేషన్లు అనేది మరి దసరా తర్వాతే వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది. మరి ఈ నేపథ్యంలో గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో ఈ గ్రూప్ 1 ఇష్యూ పైన టీజీపీఎస్సీ డివిజనల్ బెంచ్కి వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది సార్. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏజ్ పెంపుపై దాదాపుగా 35 ఇయర్స్ పెంచాలనేసి కూడా ఇక్కడ నిరుద్యోగులు అయితే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారండి. సో ఈ నోటిఫికేషన్స్ కూడా మరి దీపావళి, దసరా దీపావళి పండుగ రోజు మరి విడుదల చేయాలనేసి కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్ చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి పోస్టులతో పాటు వివిధ ఖాళీల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు ఏదైతే ఉన్నాయో 50 నుంచి 80 వేల మధ్య మొత్తం కూడా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఇక్కడ ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటిదంటే ఈ యొక్క పాత నోటిఫికేషన్స్ భర్తీ అయితేనే కొత్త నోటిఫికేషన్ భర్తీ అయ్యేటట్టుగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ గ్రూపు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ వెంటనే ఇవ్వాలనేసి కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది సార్. మొత్తానికైతే మరి గ్రూప్ 2 సంబంధించినటువంటి వెరిఫికేషన్స్ అయిపోయినాయి. అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత గ్రూప్ 3 సెలక్షన్ లిస్టు కూడా ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారు. సో నెక్స్ట్ మంత్ నుంచి ఈ ప్రక్రియ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నిన్ననే మనకు గ్రూప్ 2 సంబంధించినటువంటి ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది కదా, థర్డ్ స్పెల్ సంబంధించినటువంటి. సో ఇప్పుడు కూడా ఈరోజు మెడికల్ బోర్డు సంబంధించినటువంటి ఎక్సైజ్ ఎస్ఐ సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఒక వెబ్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది టీజీపీఎస్సి. ఈ నేపథ్యంలో గ్రూప్ 3కి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ కూడా మనకు బహుశా ఈ మంత్ ఎండింగ్ కల్లా ఆర్ వచ్చే మంత్ ఫస్ట్ వీక్ కల్లా కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో టీజీపీఎస్సి అనేది వేగం పెంచుతుంది కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ ఎవరైనా లేకపోతే కంటిన్యూ చేసుకోండి సార్. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన update. So thank you friends, thank you one and all.